శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఇటీవల కాలంలో ఆర్థిక ఇబ్బందులు, ఈఎంఐ లాంటివి వెంటనే చెల్లించే పరిస్థితి లేకపోవటం, ఇలాంటి అనేక సమస్యలు అనేక కుటుంబాల్లో ఎదురవుతున్నాయి. ఈ సమస్యలకు అతి తేలికైన అనుభవపూర్వకమైన ఒక మంచి పరిహారం. ప్రతి మంగళవారం ఉదయం సమయంలో ఒక పావు కిలో బెల్లపు గడ్డను తీసుకొని ఒక అరిటాకులో పెట్టి దానిని ఒక ఎద్దుకు ఆహారముగా ఉంచినంటే వృషభానికి, అంటే ఆంబోతైనా ఇంకా మంచిది. ఆంబోతు దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎర్ర చీరలు ఎర్ర బట్టలు కట్టుకుని వెళ్ళకూడదు. ఎందుకని ఎక్కడైనా ఎద్దు ఉన్నట్లయితే అరిటాకులో ఆ పావు కిలో బెల్లపు గడ్డను ఎద్దుకు ఆహారంగా ఉంచి దానికి నమస్కారం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి మన అప్పులు తీరే మార్గము కనపడుతుంది. వేగంగా అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే మంగళవారం నాడే సాయం సమయములలో సూర్యాస్తమయం తరువాత మన చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలకు బెల్లముతో చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టడం వల్ల కూడా మనకు ఉన్న దోషములన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహము ఖచ్చితంగా లభించి తీరుతుంది. అంటే బెల్లంతో చేసిన పాయసం, లేకపోతే బెల్లపు లడ్డు, లేదా బెల్లపు ముక్క అయినా సరే, బెల్లపు పూతరేకులు, బెల్లం మిఠాయి, ఇటువంటివి ఏమైనా సరే బెల్లంతో చేసిన వస్తువును తినుబండారాన్ని చిన్న పిల్లలకు పంచిపెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది. ఆ పిల్లలు ఎంత ఆనందంగా సంబరంగా ఉంటే అంత మంచి మనకి జరిగి తీరుతుంది. అలాగే పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న ఏదో ఒక వస్తువును వాళ్ళకి ఇస్తూ ఉండండి తినటానికి. చిన్నపిల్లలకి ఏదో ఒకటి, వాళ్ళకి పెన్సిల్ కావాలంటే పెన్సిల్, పెన్ను కావాలంటే పెన్ను, ఇటువంటివి కూడా పిల్లలకి ఇవ్వటం వలన కల్మషం లేని పిల్లలు మనసులో పొందే ఆనందం లక్ష్మీదేవి స్థిర నివాసానికి బలమైన కారణమై తీరుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. చాలా అనుభవపూర్వకంగా చెప్పబడిన గొప్ప ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియను ఆచరించి మీ యొక్క అనుభవాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అద్భుతమైన పరిహారాలు పరిష్కారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము పెట్టే వీడియోలు మీకు వెంటనే రావడానికి వీలుగా బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.